హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel S H Telugu talks. ఇవాళ టాపిక్ వచ్చి uchitha illu పంపిణీ. దసరా కానుకగా రాష్ట్రంలో మూడు లక్షల గృహప్రవేశాలు జరిగేలా ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. అలాగే సంక్రాంతి నాటికి మరో రెండు లక్షల ఇండ్లు నిర్మాణం పూర్తి చేసి లబ్ధిదారులకు ఇచ్చేలా చూస్తుంది. వచ్చే మార్చి నాటికి పది లక్షల ఇండ్లు పూర్తి చేసే లక్ష్యంతో ముందుకు వెళ్తుంది. దీనికి ఎలాంటి అర్హతలు కలిగి ఉండాలి అంటే తెల్ల రేషన్ కార్డు లేదా బీపీఎల్ ఫ్యామిలీ కుటుంబానికి చెందిన వ్యక్తి అయి ఉండాలి. లబ్ధిదారుడికి లేదా అతని కుటుంబ సభ్యులకి ఎవరికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ ఉండరాదు. గత ప్రభుత్వ హయాంలో ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ మంజూరై ఉండరాదు. సరైన ఆధార్ కార్డు కలిగి ఉండాలి. లబ్ధిదారునికి పేరు మీద కానీ కుటుంబ సభ్యుల మీద కానీ వ్యవసాయ భూమి మాగాణి అయితే రెండున్నర ఎకరా, మెట్ట భూమి అయితే ఐదు ఎకరాలు మించరాదు. మెట్ట మాగాణి కలిసి కూడా అయితే ఎకరాలు మించరాదు. గత ప్రభుత్వ హయాంలో ఇల్లు లేదా స్థలం కేటాయించబడి ప్రభుత్వం ఇంటి స్థలం ఇల్లు స్థలం లబ్ధిదారునికి పేరు మీద లేనిచో అటువంటి వారికి కూడా అవకాశం కల్పించరాదు. ముఖ్య గమనిక, ఇంటి స్థలం కేటాయించిన రెండు సంవత్సరాలలోపు ఇంటి నిర్మాణం ప్రారంభించాల్సి ఉంటుంది. కుటుంబంలో మహిళల పేరు మీద ఇంటి పట్టాలు అవసరం ఇవ్వడం. దీనిని కేటగిరీల వర్గీకరణ చేపట్టారు. రాష్ట్రంలో చేపట్టిన ఇండ్ల నిర్మాణాన్ని మూడు కేటగిరీలుగా అంటే ఏ, బి, సి వర్గీకరించి అర్హులకి అందించాలని సూచిస్తుంది. ఇండ్లు లేని పేదల వివరాలు సేకరిస్తూ సర్వే నిర్వహిస్తుంది. ఈ సర్వేలో ఇప్పటి వరకు ఆరు లక్షల మంది ఇండ్లు అవసరమని గుర్తించారు. మరి కొద్ది రోజులలో సర్వే పూర్తి చేసి తుది జాబితాను విడుదల చేస్తారు. ఇండ్ల నిర్మాణం కోసం ఇప్పటి వరకు రెండు రెండు పదమూడు కోట్లు ఖర్చు చేశారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో రెండు లక్షల ఎనభై ఒక్క వేల ఇండ్ల నిర్మాణం పూర్తి కాగా ఈ సెప్టెంబర్ నెలలో మరో పంతొమ్మిది వేల ఇండ్లు పూర్తి చేసి దసరా నాటికి మూడు లక్షలు పంపిణీ చేయాలి. అలాగే మే వన్లో మంజూరైన ఇండ్లను రెండేళ్లలో పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. మే టూలో పట్టణ ప్రాంతాల్లో యాభై వేల ఇండ్లను మంజూరు చేశారు. వీటితో పాటు గృహ నిర్మాణ శాఖకు చెందిన ఒక లక్ష గృహాలని, అలాగే టిడ్కోకి చెందిన ఒక లక్ష ఇండ్లని సంక్రాంతి నాటికి లబ్ధిదారులకి అందించేలా ప్రణాళికను చేస్తుంది. దీనికి కావాల్సిన documents Aadhaar card xerox, ration card, bank account xerox, job card xerox. Thank you. గతంలో హౌస్ సైట్ పొంది ఉండి ఇల్లు కట్టకపోయిన వారి పరిస్థితి ఏమిటి అంటే, గతంలో రాష్ట్రం లేదా కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా ఇంటి పట్టా పొంది ఉండి కింద తెలిసిన కారణాలతో ఏదైనా కారణం చేత ఇంటి నిర్మాణం ప్రారంభించబడి వారికి పాత పట్టాను రద్దు చేసి మరలా గ్రామాల్లో అయితే మూడు సెంట్ల, పట్టణాల్లో పట్టణాల్లో అయితే రెండు సెంట్లు భూమిని ఇంటి పట్టా ఇవ్వడం జరుగుతుంది.
ఒకటి, గ్రామానికి దూరంగా ఉన్న, రెండు, శ్మశాన వాటికి దగ్గరగా ఉన్న, ఊరు కన్నా దిగువన ఉన్న, వేరే గ్రామంలో ఇంటి పట్టా ఇచ్చి ఉన్న, పైన చెప్పిన కారణాలతో పాటు లేఅవుట్ పట్టా పొంది ఉంటే, ఎటువంటి కారణం లేకపోయినా ఇంటి నిర్మాణం ప్రారంభించకపోతే అటువంటి పట్టాలు కూడా రద్దు చేసి మరి ఆ కొత్త పట్టాలను హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్ ద్వారా జరగడం జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుంది.